N T P C P T S Vaikunthapuram Harihara దేవాలయ ప్రాంగణంలోని ayyappa swamiకి aarattu utsavam జరిగింది. ఈ ఉత్సవ సంబరం అంబరాన్నంటింది. ayyappa swami ఆలయంలో బుధవారం ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు బ్రహ్మశ్రీ శ్రీ రాంపల్లి వామన శర్మ గారు నిర్వహించారు. శ్రీ ayyappa swami దేవాలయంలో ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలను నిర్వహించి అయ్యప్ప శరణు ఘోషతో శోభాయాత్రగా ఊరేగింపుతో కాళేశ్వరంలోని త్రివేణి సంగమంకి తరలించారు. ఈ క్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు శ్రీమన్ వానమామలై రామాచారి గారు మంగళహారతులతో స్వాగతం పలికి స్వామివారిని కాళేశ్వరం సాగనంపారు. మూడు నదులు కలిసే చోట త్రివేణి సంగమంలో స్వామివారికి చక్రస్నానాలు, జలాభిషేకంతో పాటు పంచామృత అభిషేకాలను వేద పండితులు బ్రహ్మశ్రీ రాంపల్లి వామన శర్మ గారు మంత్రోచ్చారణల మధ్య జరిపారు. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉత్సవ విగ్రహాలకు అయ్యప్ప స్వాములు ప్రత్యేక పూజలు నిర్వహించి అలంకరణ జరిపారు. అయ్యప్ప స్వాములు, దీక్షాపరులు, భక్తులు అక్కడి నుంచి శ్రీ ముక్తీశ్వర ఆలయం వరకు వెళ్లి ముక్తీశ్వరుని దర్శనం చేసుకుని అభిషేకం చేశారు. కన్నుల పండుగగా జరిగిన ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యుడు జనగామ తిరుపతి స్వాములు, భూమల్ల చందర్, క్రాంతిస్వామి, వేణుగోపాల్ గౌడ్ స్వామి, భరత్ స్వామి, రమాకాంత్ స్వామి, అఖిల్ స్వామితో పాటు సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్పో స్వామియే అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
అది
అయ్యప్ప.
తిన్నాడు
పెట్టు, ఇలా పెట్టు, ఇట్లా కొంచెం ఏర్పాటు చేయండి.
కొంచెం అటు ఇటు అనుకో.
మీ ఉసుకని కొంచెం ఇలా ఏర్పాటు చేయండి. ఇక్కడ పెట్టు గురు. కొంచెం ఇటు అను, కాలు
నీళ్ళ దగ్గరనే ఉందా? బాగా దూరం ఎందుకు?
కాలు కదా. సరే పెట్టు. దాన్ని పెట్టు. ఇది రాకుండా అట్లా పెట్టు.
లేకపోతే ఇది ఒకటి ఏం రాదు. ఇదే వస్త్రం, శేష వస్త్రం ఉంది, పెట్టపోయినా. ఇటు ఇటు ముఖం పెడదామా?
దేవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః.
రాదు స్వామి దా.
హరే కొంచెం ఉంచు, కొంచెం ఉంచు, దానిలో పోయి కొంచెం.
బొట్టు బొట్టు బొట్టుకు ఉండాలి మన అలంకరణ లేదు మళ్ళీ అందులో
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః.
మొత్తం ఇది సరిపోతుంది బొట్టు అందరికి.
కొంచెం ఉండని ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమ. మళ్ళీ స్వామివారికి పెట్టద్దా? స్వామివారికి పెట్టాలి, కొంచెం ఉంచబ్బా.
ఆ డబ్బాలు ఉన్నాయి.
అంటే మనం బొట్టు లేకుండా ముఖం ఎందుకు ఉండాలని
ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః. అదే అందుకే నేను ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. ఏకదాదితి వృతశ్లోకో వస్తమరుత పరివేయం సార్వర్తస్య వసంతి గృహే ఆవిశ్యగామప్రియేయం విశ్వే దేవాభ్యాసద విసవే అతైత విష్ణవే సర్వగతి యజ్ఞో భవిష్ణుః యజ్ఞ ఏవాం పదిష్టతి సోగ్యతి హోతి గాయ స్వాహ పృష్టాయై స్వాహా ఇది నారాయణాయ విద్మహే వాసు దేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. భూతనాథాయ విద్మహే బహుపుత్రాయ ధీమహి తన్నః శాస్త్ర ప్రచోదయాత్. పుష్పాన్ని పూజయామి ధూపమాఘ్రాపయామి సాక్షాత్ దేవస్య కేతుపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదివ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మయస్తు సదా శివో. నమో హిరణ్యబాహుషే హిరణ్యపరటాంబికాపతే ఉమాపతయే పశుపతయే నమో నమః. పురుషస్య విద్యసహస్రాక్షస్య గాలి సన్నగా వస్తున్నది. ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. వేదాత్మరాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. స దేవతాఖ్యాయితం వైదేవస్వరూపబంధ భవదిత్య సుమతే దదాతు. పుష్పాణి పూజయామి నిర్వభాక్రాపయామి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భక్తి సర్వదేవత భగవంతుడు
ఓకే స్వామి.
ఇంద్రభద్రదేవతా నమః. సమర్పయామి
హారతి చేస్తాను మొన్నే మళ్ళీ కపురం లేదు.
అదే హారతి
సుగంధ పుష్పాన్ని పూజయామి వేదాక్రాపయామి సాక్షాత్ ఉపరిపాత్రవాస నైవేద్య ఉదానాయ సబానాయ సర్వ అపరాధ కృత క్షమాపణ నమస్కృతి నమస్కారం.
కొత్త వేసారు.
స్వామి
శరణమయ్యప్ప.
కర్పూర నీరాంజనం సర్వ అపరాధ నమస్కారం. ఇది దండం పెట్టుకోండి. అందరూ దండం పెట్టుకోండి. నిలబడి ఒక ఒక ప్రశ్న చేయండి.
ఇది చేద్దామా?
స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్పో స్వామి అయ్యప్ప శరణమప్ప వరణమప్ప వందనమప్ప కరుణించప్ప కాపాడప్ప స్వామియే అయ్యప్పో స్వామియే
అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణ స్వామి శరణ అయ్యప్పో స్వామియే అయ్యప్ప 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 స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరే సుధనానంద చిత్తనయ్యనయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఏం కాదు ఇక మొదలుపెట్టి అయ్యప్ప దగ్గర స్వామి కాలుతుందని దూరం పెట్టు. దా రాజస్వామి.
శరణమయ్యప్ప. మన అయ్యప్ప మండల కాల దీక్ష ఇదే కాలంలో N T P C P T S Harihara దేవాలయ ప్రాంగణంలోని మన అయ్యప్ప దేవాలయం నుండి బ్రహ్మశ్రీ శ్రీ వామన శర్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ayyappa swamiకి అరట్టు చేయడానికి త్రివేణి సంగమం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి సన్నిధిలో త్రివేణి సంగమంలో స్వామివారికి అరట్టు కార్యక్రమం చేయడం జరిగింది. ఇది మా భాగ్యంగా అనగా ఉంటున్నాము, మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. ఈరోజు మన ayyappa swami దీక్ష సమయంలో ayyappa swami ఉత్సవ విగ్రహాలు మన కాళేశ్వరం తీరానికి వెళ్ళి కొన్ని దేవాలయాలేమో చక్రపూజ అంటారు, మనమేమో అరక పూజ అంటాం, అరక పూజ అంటాం.
కరెక్ట్.
కాబట్టి అటువంటి అయ్యప్ప స్వామిని మనం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఉత్సవ విగ్రహాలను తీసుకువెళ్ళి అయ్యప్పలందరం కలిసి చాలా చక్కనటువంటి అభిషేక కార్యక్రమం చేసి లోక సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా ఆ నదీ తీరంలో ఆ అభిషేకం చేసినట్టుంటే ఆ నదీ తీరంలో పారేటువంటి ఆ నీళ్ళ చేత ఎక్కడికైతే పారుతాయో మొత్తం లోకాల్లో ఉన్నటువంటి అన్ని అరిష్ట దోషాలను కూడా తొలగిపోవాలనే ఉద్దేశం చేత అక్కడ ఈ పూజా కార్యక్రమం అంటే మొదలవుతుంది. మనం కూడా పది సంవత్సరం లాగానే స్వామివారి విగ్రహాలు శబరిమలనేమో pambaa నది తీరంలో చేస్తారు. మనమేమో దాదాపు మన ఆలయం మొదలైనప్పటి నుంచి ఈ ఉత్సవ విగ్రహాల చేత అక్కడ స్వాముల చేత భక్తుల చేత అభిషేకం గావించి అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పని ఆశిస్తూ అందరూ ధనధాన్యాలతో పిల్లాపాలతో సుఖంగా ఉండి ఇటువంటి కార్యక్రమం చాలా ఈరోజు మేము కూడా మా టెంపుల్ నుంచి మన తిరుపతి స్వామి, వేణుగోపాల స్వామి, తర్వాత
పేర్లు వస్తుంది, పేర్లు.
ఇటువంటి స్వాములందరం కలిసి ఈరోజు వెళ్ళి చాలా చక్కగా పూజా కార్యక్రమం మొదలుకొని స్వామివారిని అక్కడి నుంచి దేవాలయానికి వెళ్తూ అక్కడ కాళేశ్వర స్వామిని కూడా ముక్తేశ్వర స్వామిని దర్శించుకొని అభిషేక కార్యక్రమం తీసుకొని మళ్ళీ తిరిగి మా ఆలయానికి రావడం జరిగింది. ఇప్పుడు స్వామివారిని లోపల పెట్టేసి స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ అందరికీ కూడా ఉండాలని చెప్పని ఆశిస్తున్నాం.
స్వామి శరణ
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి.
స్వామి అయ్యప్ప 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 శరణమప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప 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 శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప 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 శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
స్వామి అప్ప స్వామి అప్ప స్వామియే స్వామియే స్వామి శరణం స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం స్వామియే స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి.